Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
జగద్గిరిగుట్ట హత్య కేసులో నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు. జగద్గిరిగుట్ట పోలీసులు SOT సీసీఎస్ బాలానగర్ సమన్వయంతో 12వ తేదీన ఒక మహిళను హత్య చేసి ఆమె నివాసంలో బంగారు ఆభరణాలు, నగదును దోచుకున్న నిందితులను విజయవంతంగా గుర్తించి అరెస్ట్ చేశారు. మరణించిన వారి వివరాలు ఇలా ఉన్నాయి. యరమల నిహారిక 21 సంవత్సరాలు, వెంకటేశ్వర నగర్, జగద్గిరిగుట్ట, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాకు చెందిన తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాకు చెందిన వారు పోలీసులు గుర్తించారు. బొగ్గుల శివ మాధవరెడ్డిగా గుర్తించారు. ఆన్లైన్ బెట్టింగ్లు, మద్యం సేవించడం వంటి వాటికి అలవాటు పడి భారీగా అప్పులు చేసిన నిందితులు తనకు తెలిసిన అదే స్వగ్రామానికి చెందిన మృతుడిని హత్య చేసేందుకు పథకం రచించారు. తన భర్త ఉద్యోగానికి వెళ్లిన తర్వాత ఆమె ఇంట్లో ఒంటరిగా ఉంటుందని తెలుసుకుని ఆమెను చంపటం వల్ల అప్పులు తీర్చేందుకు ఆమె బంగారం, నగదు దోచుకోవచ్చని నమ్మించాడు. 12న ఆమె భర్త ఉద్యోగానికి వెళ్లాడని, ఇరుగు పొరుగు వారు లేరని నిర్ధారించుకున్న తర్వాత సాధారణ పర్యటన ముసుగులో ఆమె నివాసానికి వెళ్లాడు. ఆ తర్వాత ఆమెను గొంతు కోసి చంపేశాడు. ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత ఆమె బంగారు మంగళసూత్రం, పెళ్లి దారం, ఒక జత బంగారు చెవిపోగులు, 3 బంగారు ఉంగరాలు, బెడ్రూమ్ నుండి 2500 రూపాయల నగదు దర్యాప్తును తప్పుదారి పట్టించేందుకు బాత్రూంలో ప్రమాదవశాత్తు పడిపోవటంతో ఘటనను ప్రదర్శించేందుకు ప్రయత్నించాడు. అతను మృతదేహాన్ని పడక గది నుండి బాత్రూంకు తరలించి రెండవ తలుపును ఉపయోగించి బాత్రూం తలుపును లోపల నుండి లాక్ చేసి ఇతర తలుపు ద్వారా బయటకు వెళ్లి బయట నుండి తాళం వేసి పోలీసులను తప్పుదారి పట్టించేందుకు 4:30 ప్రాంతాల్లో ఇంటిని విడిచిపెట్టాడని, అతను దొంగిలించిన బంగారు ఆభరణాలను మణప్పురం ఫైనాన్స్ లిమిటెడ్లో తన స్నేహితుడి పేరు మీద తనఖా పెట్టి 3,06,000 రూపాయలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
లోని బాలానగర్ జోన్లో బాలానగర్ డివిజన్లో ఉన్న జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్కు సాయంత్రం 7 గంటల సమయంలో ఒక ఇంటిమేషన్, మెడికల్ ఇంటిమేషన్ వచ్చింది హాస్పిటల్ నుంచి. దాని సారాంశం ఏంటంటే, ఒక యువతి 21 సంవత్సరాలు గల నిహారిక అనే యువతి మరణించింది. ఆమె తీసుకొస్తే బ్రాడ్ డెడ్ హాస్పిటల్ అని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళు మనకు సమాచారం ఇచ్చారు. సో దాంతో SHO suspicious death కింద కేసు నమోదు చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేయగా ముందుగా ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఆ 8 o'clock sorry 7 o'clock టైంలో ఆ హస్బెండ్ వచ్చి, అమ్మాయి హస్బెండ్ ఇంటికి వచ్చి ఆమెను చూస్తే బాత్రూంలో స్నానం చేస్తుండగా చనిపోయినట్టుగా భావించినాడు. అతనికి కూడా ఎక్కువగా అనుమానం లేకుండే దాంతో ఆయన హాస్పిటల్లో తీసుకుపోయినాడు. అక్కడ హాస్పిటల్లో మాకు సమాచారం వచ్చిన తర్వాత మేము ప్రశ్నిస్తుంటే అతను కూడా ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో చెక్ చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి బంగారం మిస్ అయిందని, తర్వాత మా అధికారులు కూడా ఆ శవాన్ని నిశితంగా పరిశీలించి పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా మేము చూస్తే అది హైట్ బోన్ ఫ్రాక్చర్ ఉంది. తర్వాత థ్రాట్లింగ్ చేసినట్టుగా గుర్తులు కూడా ఉన్నాయి గొంతు మీద. దాంతో అనుమానితుల్ని మేము ఎవరున్నారో ఏంటి, ఎవరికి అవకాశం ఉందని చూస్తే ఆవిడకి ఎవరైతే ఈ అమ్మాయితోటి బంధువు అవుతాడు, ఇతను దూరపు విలేజరు, సేమ్ విలేజ్, మీకు 23 ఇయర్స్ ఉంటాయి, పక్క పక్క వీధుల్లో ఉంటారు, ఒకే ఊరికి చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు. సో ఇతని పేరు శివమాధవ రెడ్డి అని చెప్పేసి, ఇతనికి 23 ఇయర్స్, ఇతను ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఇప్పుడు. సో ఈ అమ్మాయికి ఒక 1.5 ఇయర్ బ్యాక్ మ్యారేజ్ అయింది. అప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంటికి వస్తూ ఆ అమ్మాయితోటి ఒక అన్నలాగా, అన్న చెల్లెల బంధంలాగా వాళ్ళిద్దరు కూడా ఉండేవాళ్ళు. అయితే ఇతనికి ఈ శివమాధవరెడ్డి ఎవరైతే ఉన్నాడో ఇతనికి ఇటీవల కాలంలో దాదాపుగా ఒక 7 లక్షల వరకు అప్పులు చేసినాడు. ఈ బెట్టింగ్కి, ఏవియేటర్ అనే ఒక బెట్టింగ్కి అలవాటై అప్పులు చేశాడు. అంతేకాకుండా ఇతనికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. వాళ్ళ మదర్ దగ్గర నుంచి కూడా చైన్ కూడా తీసుకొని దాన్ని కూడా తాకట్టు పెట్టి రేట్ చేసి ఒక 85,000 రూపాయలు కూడా తీసుకున్నాడు. ఆవిడ కూడా ఒత్తిడి చేస్తూ ఉంది, అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా అడుగుతున్నారు. దాంతో ఇతను ఒక పథకం వేసినాడు. వీడి దగ్గర బంగారం ఉందని ఇంటికి వస్తూ పోతున్నప్పుడు చూసినాడు. చూసి ఆ బంగారాన్ని తీసుకెళ్ళాలి అని పథకం వేసుకొని ఆ రోజు 12వ తారీఖు మధ్యాహ్నం 1 గంట ఆ ప్రాంతంలో ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చినాడు. వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఒక సినిమా చూసినారు. చూసిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత పథకం ప్రకారం ఆ అమ్మాయిని గొంతు నులిమి చంపేసి ఆ బంగారం తీసుకొని పోయాడు. పోతూ పోతూ ఆ అమ్మాయి సహజంగా చనిపోయింది అనే అనుమానం వచ్చే విధంగా అమ్మాయిని బాత్రూంలోకి డ్రాగ్ చేసి ఆ బాడీని నేకెడ్గా మార్చి ఆ ట్యాప్ కూడా నీళ్ళు వచ్చేటట్టుగా ట్యాప్ వదిలేసి, తర్వాత బోల్ట్ పెట్టేదానికి లోపల నుంచి బోల్ట్ పెట్టేదానికి ట్రై చేసి అలాగా సీన్ క్రియేట్ చేసి వెళ్ళిపోయినాడు. కానీ మా ACP Balanagar, inspector Jagadgirigutta and SOT and CCS teams అందరూ కూడా కలిసి ఇతన్ని టెక్నికల్ ఆధారాల ద్వారా మాకు అనుమానం ఉంది, ముందుగా పట్టుకున్నాము. పట్టుకొని విచారించగా అతను నిజాన్ని ఒప్పుకున్నాడు. ఆ బంగారాన్ని కూడా మణప్పురంలో గోల్డ్ తాకట్టు పెట్టానని చెప్పేసి ఒప్పుకున్నాడు. మొత్తం 4 తులాల బంగారం తీసుకొని పోయినాడు అతను. ఒక చైను, రింగ్స్, తర్వాత క్యాష్ కూడా ఒక 2,500 తీసుకెళ్ళినట్టుగా అతను ఒప్పుకున్నాడు. అవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. స్వెటరు, తర్వాత ఇతను వాడుతున్నటువంటి ఒక బైకు, 2 మొబైల్ ఫోన్స్, గోల్డ్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసుని డిటెక్ట్ చేయడానికి విశేషంగా కృషి చేసిన ACP Balanagar, inspector Gutta, CCS team, SOT team and also other constables.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.